హైదరాబాద్లో ఒక చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే శేఖర్ కథ ఇది. అతని శాలరీ నెలకు యాభై వేలు. భార్య, ఇద్దరు పిల్లలతో అతని జీవితం మొదట చాలా సంతోషంగా ఉండేది. కానీ ఒక తప్పుడు రియల్ ఎస్టేట్ పెట్టుబడి, ఇంకా ఇంట్లో హఠాత్తుగా వచ్చిన మెడికల్ ఎమర్జెన్సీ వల్ల అతను ముప్పై లక్షల అప్పుల్లో చిక్కుకుపోతాడు. శేఖర్కు వచ్చే జీతమంతా వడ్డీకే సరిపోయేది. రికవరీ ఏజెంట్ల దగ్గర నుండి వచ్చే ఫోన్ కాల్స్, బంధువుల ముందు జరిగే అవమానాలు అతన్ని కుంగదీశాయి. చివరకు నా పరువు పోయింది, నా వల్ల కుటుంబానికి భారం తప్ప ఏమీ లేదని భావించి శేఖర్ ఒక రాత్రి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. నడుచుకుంటూ వెళ్ళి తన ఇంటి దగ్గరలో ఉన్న ట్రైన్ ట్రాక్ మీద నిలబడతాడు. ట్రైన్ రావడం ఆలస్యం అవడంతో తన ఫోన్ ఓపెన్ చేసి చివరగా భార్య ఇంకా పిల్లల ఫొటోస్ చూస్తాడు. అప్పుడు ఫస్ట్ క్లాస్ చదివే తన చిన్న కూతురు I love you నానా అని ఫాదర్స్ డే రోజు తనకిచ్చిన గ్రీటింగ్ కార్డ్ ఫోటో కనిపిస్తుంది. అది చూశాక శేఖర్ కళ్ళు తెరుచుకుంటాయి. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం పోతే తిరిగి రాదని గ్రహిస్తాడు. శేఖర్ ఆత్మహత్య ఆలోచనను పక్కన పెట్టి కొన్ని క్రిటికల్ డెసిషన్స్ తీసుకుంటాడు. డెసిషన్ నెంబర్ వన్, అప్పుల లిస్ట్ తయారు చేసుకుంటాడు. చాలామంది భయంతో అసలు ఎంత అప్పు ఉందో లెక్క పెట్టరు. కానీ శేఖర్ మాత్రం చిన్న అప్పు నుండి పెద్ద అప్పు వరకు వడ్డీ రేట్లతో సహా పేపర్ మీద రాసుకుంటాడు. శత్రువు ఎవరో తెలిస్తేనే కదా యుద్ధం చేయగలం. డెసిషన్ నెంబర్ టూ, వడ్డీ రేట్లను తగ్గించుకుంటాడు. ప్రైవేట్ వ్యక్తుల దగ్గర తీసుకున్న రెండు రూపాయల వడ్డీ అప్పులను తీర్చడానికి తక్కువ వడ్డీకి ఇచ్చే బ్యాంక్ పర్సనల్ లోన్ ఇంకా గోల్డ్ లోన్ తీసుకొని ఆ ఎక్కువ వడ్డీ అప్పులను క్లియర్ చేస్తాడు. డెసిషన్ నెంబర్ త్రీ, ఖర్చులపై కఠిన నిర్ణయం తీసుకుంటాడు. సంవత్సరం పాటు కేవలం తిండి, అత్యవసరాలకు తప్ప దేనికి ఖర్చు చేయడు. ఫంక్షన్స్, కొత్త బట్టలు, బయట భోజనాలు పూర్తిగా ఆపేస్తాడు. అప్పు ఉన్నవాడికి పండగ లేదు అనే సూత్రాన్ని పాటిస్తాడు. డెసిషన్ నెంబర్ ఫోర్, అప్పు ఇచ్చిన వారితో మాట్లాడతాడు. అప్పు ఇచ్చిన వారికి భయపడి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా వారిని నేరుగా కలిసి పరిస్థితిని చెబుతాడు. నేను పారిపోను, నాకు కొంచెం సమయం ఇవ్వండి, వడ్డీ లేకుండా అసలు తీరుస్తాను అని అడుగుతాడు. మీరు నిజాయితీగా ఉంటే చాలా మంది సమయం ఇస్తారు. డెసిషన్ నెంబర్ ఫైవ్, ఆస్తులు అమ్మడం మొదలు పెడతాడు. పరువు కోసం ఆస్తులను పట్టుకొని కూర్చోకుండా పెరగని ఖాళీ ఫ్లాట్స్ ఇంకా బంగారం అమ్మేసి కొంత అప్పు తీర్చేస్తాడు. అప్పు తీరితే వచ్చే ప్రశాంతత కోటి రూపాయల ఆస్తి కన్నా ఎక్కువ. Decision number six, extra income start చేస్తాడు. శేఖర్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ స్టూడెంట్స్కు కోర్సెస్ నేర్పించి ప్లేస్మెంట్స్ ఇప్పిస్తూ ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదిస్తాడు. ప్రతి రూపాయి మీ అప్పును తగ్గిస్తుంది.
డెసిషన్ నెంబర్ సెవెన్, కుటుంబానికి అండగా ఉంటాడు. నిజం దాచడం వల్లే ఆత్మహత్య ఆలోచన వచ్చిందని తన భార్యకు పరిస్థితి మొత్తాన్ని వివరిస్తాడు. ఇద్దరు కలిసి ప్లాన్ చేస్తే అప్పులు తొందరగా తీరిపోతాయి. మూడు సంవత్సరాల తర్వాత శేఖర్ అప్పులన్నీ తీర్చేసి ప్రశాంతంగా ఉంటాడు. మీ సమస్య కేవలం అప్పు మాత్రమే అయితే దానికి పరిష్కారం చావడం కాదు, నిలబడి పోరాడటం. అప్పు అనేది ఒక సమస్య మాత్రమే, అది మీ జీవితం కాదు. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ ఒక ప్రాణం పోతే ఆ కుటుంబం పడే వేదన మాటల్లో చెప్పలేనిది. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఒత్తిడిని ఎదుర్కొన్నారా? అలాగే మీరు మీ అప్పుల నుండి ఎలా బయటపడ్డారో కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే అప్పులతో బాధపడుతున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.